విజయవాడకు ఈ విపత్తు ఏర్పడడానికి కారణం ప్రకృతి, పాలకుల. చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం అప్రమత్తంగా వ్యవహరించలేదు, బాధ్యతారాహిత్యంగా వ్యవహరించి నిర్లక్ష్యమైనటువంటి ధోరణితో ప్రవర్తించడమే ఈ ప్రమాదానికి, ఈ ప్రజా నష్టానికి, కష్టానికి కారణం. ముందస్తు జాగ్రత్తలు లేవు, కావాల్సిన సౌకర్యాలు లేవు. వారి వ్యక్తిగతమైనటువంటి ఆస్తులను కాపాడుకునేదానికి మరొక కారణం అంటా ఉన్నారు. కరకట్ట మీద ఉన్న చంద్రబాబు నాయుడు గారి నివాసం మునిగిపోకుండా ఉండడమా? ఏబిఎన్ ఆంధ్రజ్యోతికి సంబంధించిన రాధాకృష్ణ గారి ఆస్తిని, వారికి సంబంధించినటువంటి వ్యాపార సంస్థ మునిగిపోకుండా ఉండడం కోసమా? లేదంటే నిర్లక్ష్యం, సామర్థ్య లోపం. ఈ కారణాల వల్లే విజయవాడలోని సుమారుగా ఐదారు లక్షల మంది ప్రజలకు తీవ్రమైనటువంటి కష్టాన్ని, నష్టాన్ని ఈ ప్రభుత్వం కల్పించింది. తెలిసి నలభై ఏడు మంది, తెలియక మరి ఎంతమందో మరణించినారు. ఈ మరణాలకు ప్రత్యక్షంగా కారణం, పరోక్షంగా కారణం ప్రభుత్వమే. తర్వాతైనా ప్రభుత్వము ఏ మేరకు సహాయ చర్యలు అందించిందని చెప్పి ఒక్కసారి మనం గమనిస్తే వేల మంది ప్రజలు విమర్శిస్తూ ఉన్నారు. నేను భోజనం చేయలేదు, నాకు భోజనం అందలేదు, నీళ్ళు అందలేదు, వైద్యం అందలేదు, పునరావాసం అందలేదు, అసలు మా కాలనీలోకి అధికారులే రాలేదు, నీళ్లు ఉండే ఈ ప్రదేశంలోకి ఎవరూ రాలేదు, నీళ్లు లేని ఆ రోడ్డు మొదటిలోనే అన్నం ప్యాకెట్లు వేసిపోయినారు. ఏ మాటలే మనం విన్నాం. ఇవి నేను కాయిచ్చి చెప్పే మాటలు కాదు మిత్రులారా, మీడియా ద్వారా మనందరం విన్న మాటలు, యావత్ ప్రపంచమంతా వినింది. వందకు వంద శాతం చంద్రబాబు నాయుడు ప్రభుత్వం విఫలం. ఈ ప్రభుత్వం విఫలమైందని మీకు చెప్తా ఉన్నా. ఈ ప్రభుత్వం వైపు నుంచి ప్రజలకు అందాల్సిన సహాయము గొప్పగా అందాలని ఆకాంక్షిస్తాను. ముఖ్యంగా కేంద్ర ప్రభుత్వాన్ని కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నా, మీరు కూటమిలో భాగమై ఉన్నారు, ఈ రాష్ట్ర ప్రభుత్వంలో మీరు భాగమై ఉన్నారు. మీ బాధ్యత కేంద్ర ప్రభుత్వం ద్వారా చేయాల్సిన దానికంటే ఈ ప్రభుత్వంలో భాగస్థులు కాబట్టి మరింత ఎక్కువ చేయాల్సిన బాధ్యత మీకు ఉంది. కాబట్టి చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వానికి మీరు సహకరించండి. ప్రకృతి వైపరీత్యాల ద్వారా మాకు సంభవించినటువంటి మా రాష్ట్రానికి జరిగిన నష్టంలో అధిక మొత్తంలో చంద్రబాబు నాయుడు గారు ఆశించిన మేరకు ఆ ధనాన్ని మీరు ఇచ్చే ప్రయత్నం చేయండి.